ఫ్రెండ్స్, ఇక్కడ ఒక క్లిప్పింగ్ కనిపిస్తుంది కదా, పాపం ఆయనకు క్యాన్సర్ అట, మహారాష్ట్రలోని పూణే. అయితే ఆ పూణేలో ఉద్యోగం చేస్తుండగా ఆ కంపెనీ ఆయనను అకస్మాత్తుగా తొలగించిందట. ఎందుకనంటే ఆయన క్యాన్సర్ ఉందని చెప్పేసి. అసలు ఆయన పోరాటం మళ్ళీ దేనికోసం అని అంటే, నాకు క్యాన్సర్ ఉంది, ఓకే, నేను బతికున్నంత కాలం నాకు జాబ్ ఇవ్వండి, ఎందుకు నన్ను అకారణంగా ఉద్యోగం నుంచి తొలగించి నా కుటుంబానికి ఆర్థిక భరోసా లేకుండా చేసిర్రు అని చెప్పేసి ఆయన ఆ కంపెనీ ముంగట నిరాహార దీక్షకు కూర్చున్నాడు ఫ్రెండ్స్. ఇది ఎంత బాధాకరం ఆయనకి. సరే, మరి క్యాన్సర్ రోగి అని చెప్పేసి వాళ్ళు అకస్మాత్తుగా తొలగించారు, ఓకే. మరి తొలగించినందుకు ఆయనకు ఒక 10 నెలల జీతం, 2 సంవత్సరాల జీతము, ఒక సంవత్సరం జీతము అడ్వాన్స్గా ఇచ్చిర్రా అంటే అది లేదు. ఆల్రెడీ క్యాన్సర్తో పోరాడుతున్నటువంటి ఆ వ్యక్తి ఇప్పుడు ఉద్యోగం పోయేసరికి అసలు వాళ్ళ కుటుంబం రోడ్డున పడే పరిస్థితి ఉంది. ఇది అసలు బాధాకరం. ఎందుకంటే ఇప్పుడు ఆ క్యాన్సర్ అంటేనే అది ఇక మరణానికి సంకేతం, మరణానికి దారితీసేటువంటి ఒక రుగ్మత. అలాంటి రోగంతో బాధపడుతున్నటువంటి ఆ వ్యక్తిని ఈ కంపెనీ అకస్మాత్తుగా తొలగించి ఇంకా మానసిక క్షోభకు గురి చేసి ఆ కుటుంబ సభ్యులను కూడా ఎంతో వేదనకు గురి చేస్తుంది. కానీ ఆ కుటుంబాన్ని మాత్రం, అంటే ఇప్పుడు నాకు న్యాయం జరగాలి, అకస్మాత్తు ఎట్లా తీసేస్తారు అని చెప్పేసి ఆయన ఆ కంపెనీ ముంగటనే నిరాహార దీక్షకు కూర్చున్నాడు. గ్రేట్. అంటే ఆయన క్యాన్సర్తో పోరాడుతూనే మళ్ళీ కంపెనీతో కూడా పోరాడుతుంది, తన ఉద్యోగం కోసం, తన కుటుంబం కోసం. చాలా బాధాకరం ఆయనను తొలగించడం అనేది. మరి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం దృష్టికి ఇది వెళ్ళాలి, ఈ సంఘటన. మహారాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఆయన కుటుంబానికి న్యాయం చేయాలి. అట్లనే ఆయనకి విధుల్లోకి తీసుకోవాలి. ఆ కంపెనీ ఒకవేళ విధుల్లోకి తీసుకునే పరిస్థితులు ఉంటే కొన్ని నెలల జీతం ముందుగానే అడ్వాన్స్గా ఇచ్చి ఆ కుటుంబానికి అండగా నిలవాలని మనం కోరుకుందాం ఫ్రెండ్స్.